ఎటువంటి హడావిడి తాలింపులు లేకుండా కేవలం పచ్చిమిర్చితోనే ఈ పచ్చడి చేసుకోవచ్చు. అలా నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. పచ్చడి కోసం ముందుగా ఇలా లావుగల పచ్చిమిరకాయలను తీసుకోవాలి. ఇలా ఈ పచ్చిమిరకాయలు వాడటం వల్ల మంట తక్కువగా ఉంటుంది కాబట్టి ఎంత తిన్నా కడుపుకి హాయిగా ఉంటుంది. ముందుగా కడాయిలో 1 స్పూన్ చొప్పున ధనియాలు, జీలకర్ర, నువ్వులు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని పచ్చిమిర్చి వేసి బాగా వేగాక ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది. మీ దగ్గర రోల్ అవైలబుల్గా లేకపోతే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. పల్స్ మోడ్లో పెట్టుకొని వేసుకోండి. ముందుగా రోట్లో ముందుగా వేపుకున్న దినుసులన్నీ వేసి మెత్తగా అయ్యాక 1 బై 1 పచ్చిమిర్చి, ఉప్పు, నానబెట్టుకున్న చింతపండు, వెల్లుల్లి, కొత్తిమీర వేసి బాగా మెదుపుకోవాలి. అంతా బాగా మెదిగాక లాస్ట్లో ఒక పెద్దుల్లిపాయ వేసి కచ్చా పచ్చాగా దంచుకుంటే పచ్చిమిర్చి రోటి పచ్చడి రెడీ.